ఉద్ధవ, నా భక్తుడు జితేంద్రియుడు కాక, జితేంద్రియుడు అంటే ఇంద్రియములు జయించిన వాడు కాక, అతనిని సంసారిక విషయాలు తడవ తడవకు బాధిస్తున్నా, వాసనలు ఆకర్షిస్తున్నా కూడా అతడు క్షణక్షణం పెరిగి నా భక్తి ప్రభావ ఉద్ధృతి వలన విషయ వాసనలకు పరాజితుడు కాడు. అంటే ఇప్పుడు ఇక్కడ వీడి పరిపూర్ణం కాల, దోవలోనే ఉన్నాడు, కానీ మిగతా ప్రాకృతిక శక్తులన్నీ కూడా వాడి మీద ప్రభావం చూపిస్తున్నాయి. ఏవో అది కనపడంగానే కాసేపు తీసుకుంటే పోతుందేమో, లేకపోతే ఇది చేస్తే పోతుందేమో అనేటువంటి కొన్ని ప్రలోభాలు మనకు వస్తూ ఉన్నాయి. సాంసారిక విషయాలు అవన్నీ తడవ తడవకి మాటి మాటికి భార్య వచ్చి వారానికి ఒకసారి అది కావాలి ఇది కావాలంటూ ఉంటుంది, పిల్లలు ఏదో కావాలంటూ ఉంటారు, ఇట్లా ఏవో రకరకాలు. తర్వాత వాసనలు ఆకర్షణ, ఇవన్నీ బయట వస్తువులు ఏవో కనపడుతూ ఉంటాయి. ఇది కొనుక్కెళ్ళి పెళ్ళానికి ఇస్తే పోతుందని ఒక ఆలోచన వస్తుంది. మనకున్న ఏకైక ప్రేమ వస్తువు భార్య కదరా. సో కానీ వాళ్ళు మాత్రం మనలో తప్పులు ఎతుకుతూ ఉంటారు, అది వేరే సంగతి, బయటకు వెళ్దాం ఇప్పుడు మాట్లాడద్దు దాని గురించి. సరే, తడవ తడవకు వాసనలు ఆకర్షిస్తున్నా కూడా క్షణక్షణం పెరిగి నా భక్తి ప్రభావం ఉద్ధృతి వలన వాడు విషయ వాసనలకు లోబడడు. అంటే ఏమిటి, ఇటువంటి టెంప్టేషన్లో నువ్వు పడిపోతున్నావు అనుకో, పడిపోతున్నావు నిజంగా నా భక్తుడి, ఆ ప్రయత్నంలోనే ఉన్నావు నిజాయితీగా, అందులో అనుమానం లేదు. కానీ ఇవి వచ్చి లాగుతున్నాయి నేను పక్కకి. ఈ లాగుతున్నప్పుడు ఏం చేస్తానంటే గురువుగారు చెప్పినట్టుగా తలకొక బెండు, కాళ్ళకో గుండు, కింద సంసారం లాగుతూ ఉంటుంది. అర్థమైందా? మునిగిపోయేంతగా లాగుతూ ఉంటుంది కిందకి సంసారం, ఒక కాళ్ళ గుండు ఉంటుంది. తర్వాత గురువు అనేటువంటి శ్రీకృష్ణుడు పరమాత్మ ఏం చేస్తాడంటే తలకు ఒక బెండు కడతాడు. చేపలు పడతానికి పెడతారు చేప గుండు బెండు, ఆ బెండు పెడతాడు. ఆ బెండు పెట్టేటప్పుడు ఏమైనా కాసేపు పైకి లేస్తాం. సో ఫైనల్గా నిన్ను మునిగిపోనివాడు. సో నేను ఆ విధంగా కాపాడతానని చెప్తున్నాడు. వాడు జితేంద్రుడు కాల, ఇంద్రియాల ప్రభావం వాడు లోనవుతున్నాడు, కానీ నా భక్తుడు అంటే వాడు ఫైనల్ పాస్ అవ్వాలి ఇంకా డిగ్రీ అయినప్పటికీ తోవలో ఉన్నాడు. వాడిని ఉద్ధరించాలి, వాడిని రక్షించాలి, అది నా బాధ్యత. అందుకోసమనే వాడికి ఈ ప్రలోభాలు ఏమి జరిగినా కూడా వాడిని అట్లా ఎత్తి పైకెత్తి కూర్చోబెడతాను, కింద జారిపోకుండా చూస్తానని చెప్తున్నాడు. ఓకే, తర్వాత మండుతున్న అగ్నిజ్వాలల్లో వృక్షాలు భస్మమైపోయినట్లుగా నా భక్తి సమస్త పాపరాశిని హరించి వేస్తుంది. చూసావా, ఒక్కసారి నీలో గనక భక్తి అంకురించితే, నిజాయితీతో కూడిన భక్తి అంకురిస్తే అది అప్పటి వరకు నువ్వు చేసుకున్నటువంటి పాపాల భస్మ, పాపాలనే కుప్పలు కూడా భస్మం మొత్తం చేసేసి రాసి పోసేస్తుంది.
దానికి భగవద్గీతలో కూడా చెప్తాడు ఏమిటంటే, నువ్వు తెలియక ప్రాపంచిక విషయాల్లో ఉన్నప్పుడు పొరపాటు చేసి ఏదైనా తప్పులు చేసుకుంటూ వచ్చి ఉన్నా ఒకసారి గురువు ద్వారా నీకు మంచి మార్గము, తర్వాత భగవంతుడిని అనుసరించాల్సిన విధానం నీకు ఒక్కసారి తెలియజెప్పిన తర్వాత నువ్వు ఆ క్షణంలో ఆ పాత లక్షణాలు మానేస్తే నిన్నటి వరకు నువ్వు చేసిన తప్పులన్నీ నేను మాఫీ చేస్తానని చెప్పాడు. ఇంతకన్నా ఎవరిస్తారా కన్సెషన్ మనకి? మొత్తం అన్నీ వన్ టైం సెటిల్మెంట్. నువ్వు కానీ ఇవాళ నీకు సరైన విషయం చెప్పి నిజాయితీగా నిన్ను తోవలో పెట్టిన తర్వాత మళ్ళీ రేపొద్దున తప్పుడు పని మరి చేయకూడదు. అప్పుడు అధోగతికి వెళ్ళిపోతాం. అంటే భగవంతుని బేవకూ చేయడానికి ప్రయత్నం చేసామన్నమాట. మనం ఎంత పాపం చేస్తున్నామో ఆలోచించండి. అర్థమైందన్నా? సో అందువలన మనకి తెలియకపోతే తప్పులేదు. తెలియక చేసాం, నిన్నటి వరకు మాంసాహారం తిన్నాం, మందు తాగాం, అవి చేసాం, ఇవి చేసాం, ఎన్నో చేసాం. అది తప్పని మనకెవరు చెప్పలేదు. ఓకే, కానీ ఇప్పుడు చెప్పేవాడు వచ్చాడు, మీకు చెబుతున్నాడు, మీ చేత చేయించే వరకు పట్టుబడుతున్నాడు. అందువల్ల వాళ్ళు మీ అందరూ కోపం చేస్తున్నారు వాడి మీద, అది వేరే విషయం. సో ఇలా చేస్తున్నప్పుడు నీకు తెలిసిన తర్వాత నువ్వు వాళ్ళు తెలిసి తెలిసా తప్పు చేస్తే, తెలిసి చేసిన తప్పు క్షమించరాంది, తెలియక చేసిన తప్పు క్షమించబడుతుంది. అందుకని ఏమంటున్నాడు ఆయన భగవద్గీతలో, నిన్నటి వరకు అంటే నువ్వు పుట్టినప్పటి నుంచి కొన్ని జన్మల నుంచి చేసుకొస్తున్న పాపాలు అన్నీ కూడా నేను అన్నీ మాఫీ చేస్తా, ఇవాళ నుంచి సరిగా ఉండు. గురు మార్గం పట్టుకున్నావు కదా, గురు మార్గంలో ఉండు, గురువు ఏం చెప్తున్నాడో ఆ మార్గంలో ఉండు, తప్పుదోవకు వెళ్ళకు. అది ఇప్పుడు చెప్తున్నాడు ఆయన. ఏమిటంటే మామూలుగా పెద్ద అడవికి నిప్పు అంటుకుందనుకో, కార్చిచ్చు అంటుకున్న అన్ని చెట్లు, పచ్చిగా ఉన్న చెట్లు అన్ని చెట్లు కాలిపోతాయి. ఆ విధంగా భక్తుడు నా యందు సంపూర్ణమైన విశ్వాసం పెట్టుకుని నా యందు కనుక భక్తితో ఉంటే కనుక నా భక్తి అనేటువంటి దాన్ని వాడు చేసిన సర్వ పాపాలని ఒక దూదె కొండని ఒక చిన్న నిప్పురవ్వ కాల్చేసినట్టుగా నేను మొత్తం కాల్చేస్తాను అన్నాడు. నీది పాపం అనేది ఉండని మనం, ఎందుకని నువ్వు నావాడి అయ్యావు కాబట్టి నీకు ఆ కన్సెషన్ ఇస్తా అని చెప్పాడు. తర్వాత నా భక్తి దావాగ్ని వలె మహాప్రతిభావంతమైంది చెప్పాడు కదా. పెద్ద పెద్ద రాసులు తగలడిపోతాయి. అమెరికాలో జరుగుతూ ఉంటాయి ఇవి, అడవులు ఎక్కువ అక్కడ. అంటుకుంటే కొన్ని వందల కిలోమీటర్ల అడవులు తగలడిపోతాయండి. వాళ్ళు ఆర్పలేరు దాన్ని, వాళ్ళ వల్ల కాదు. అందుకని ఏం చేస్తారంటే విమానాలు వేసుకుని పౌడర్ చల్లుతారు పైనుంచి, దగ్గరికి వెళ్ళే పని లేదు, ఆర్పే పని లేదు. సో తప్పదు అది. సరే, ఓకే. తర్వాత జప పాఠాలు అంటే ఓ బ్రహ్మాండంగా మాల తిప్పుతాం జపం. ఓకే, మనసు మాత్రం ఎక్కడో ఉంటుంది, మాల మాత్రం తిరుగుతూ ఉంటుంది చేతిలో. ఓకే, ఆ మాల అరిగిపోతుంది కానీ మనలో మార్పు మాత్రం రాదు.
ఓకే అక్క. తర్వాత పాఠాలు అంటే పఠించడం. పొద్దున్న లేచి కూర్చున్న కానించి ఇంతలా కట్ట పుస్తకాలు పెట్టుకుని చదువుతూ ఉంటారు. దానిలోంచి ఏమాత్రం మన లోపలికి వెళ్ళిందనే పాయింట్ మాత్రం ఎవరు ఆలోచించరు. వరుసగా 4 పుస్తకాలు పెట్టుకుని 4 పుస్తకాలు చదివే వరకు చేస్తున్నారు అనుష్ఠానం అని. అది అనుష్ఠానం చెయ్యాలనేటువంటి పట్టుదల తప్ప ఆ అనుష్ఠానంలో చెప్పబడుతున్న రహస్యం ఏమిటి తెలుసుకుందామనే మాత్రం ప్రయత్నం మాత్రం లేదు. ఎందుకని మనసు ఎప్పుడు వెళ్ళి అక్కడ లగ్నం కావట్లే, అన్యమనస్కంగా ఉంటున్నాం. సో జపము, పఠించడం, పఠన, తర్వాత తపత్యాగాలు, తపస్సు చేయటం. ఓ బ్రహ్మాండంగా ఏమండి నేను ఒంటికాల మీద తపస్సు చేస్తాను. తర్వాత నిర్జ తపస్సు చేస్తాను, అంటే నీళ్లు తాగకుండా ఓ రోజంతా ఉండడం. ఇట్లాంటివన్నీ కూడా రకరకాల తపస్సులు చేస్తారు. పంచాగ్నుల తపస్సు అని నాలుగు వైపులా అగ్ని వెలిగించుకుని పైన ఎండ సూర్యుడు, కింద కూర్చుని తపస్సు చేయడం, ఇటువంటివన్నీ కూడా తపింపజేయడానికి. కానీ అసలు భగవద్గీతలో చెప్పిన రహస్యం ఏమిటి అంటే, తపస్సు అనేది నువ్వు మానసికంగా మనస్సుని తపింపజేయడం తపస్సు, శరీరాన్ని తపింపజేయడం తపస్సు కాదు. అందుకని ఒక పొద్దులు ఉంటాము అవి చేస్తామనేది అంత కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఎవ్వరూ ఆహారం లేకుండా ఉండొద్దు, పరిమితమైన ఆహారం తినండి. తర్వాత ఉపవాసం ఉన్నానని చెప్పి కుంబెడు లాగించొద్దు, అది కరెక్ట్ కాదు. శరీరం నిలబడడానికి ఎంత కావాలో అంత తినండి, ఏం అనుమానం లేదు, పాపం లేదు, గుండు లేదు, ఏం రాదు. ఎందుకని లోపల ఆయన ఉన్నాడు, ఆయన్ని కాల్ చేయడానికి నీకేం అధికారం ఇచ్చారా? నీకెవరు ఇచ్చారు అధికారం? ఆయన వచ్చి టైంకి వచ్చి ఇక్కడ ఆడిస్తాడు నీకు. గంట కొడతాం ఆకలి వేస్తుందంటే అర్థం ఏంటి అక్క? పరమాత్మ వైశ్వానరుడు రూపంలో ఇక్కడికి వచ్చి గంట కొడుతున్నాడు, నువ్వు ఆహారం వెయ్యి ఇక్కడ నాకని, వెయ్యి ఇంత ఆహారం వెయ్యి చాలు, ఇంత వెయ్యి చాలు, ఇంత వేయక్కర్లా. అర్థమైందా? రైట్. కూర్చుంటే మనమేమో లేవలేము తొందరగా, అది ప్రాబ్లం. సో తర్వాత జప త్యాగాలు. ఇక నేను అది వదిలేశానండి, ఇది వదిలేశానండి, కాశీలో వంకాయ వదిలేశానండి, చెయ్యి. ఆడు పక్కోడు వంకాయ తింటున్నప్పుడల్లా ప్రాణం పీకుతూ ఉంటుంది.
వంకాయ నేను వదిలేసినా కానీ దాన్ని.
నిజంగా నువ్వు వంకాయ వదిలేస్తే దాన్ని చూసినా బంగారం పెట్టినా సరే దాని వైపు రాకూడదు నీ దృష్టి. అర్థమైందా? ఇటువంటి త్యాగాలు, నేను అది మానేశాను, ఇది మానేశాను, ఇవన్నీ ఏంటంటే మనలో ఉన్నటువంటి ఒక గిల్టీ కాన్షియస్నెస్ అంటాం. అంటే అబద్ధపు స్మృతి ప్రజ్ఞ, అది అబద్ధంది, అది దాన్ని సంతృప్తిపరచుకోవడానికి మనం చేసే పనులు ఇవి. అర్థమైందానా? నిజంగా నువ్వు నిజాయితీగా ఉంటే ఏది వదిలేయక్కర్లా, అన్నీ తినచ్చు, పరిమితిగా ఉండు. నీ దృష్టి ఎప్పుడు భగవంతుని పెట్టు, అదే కావాల్సింది. మనం అది తప్ప మిగతాన్ని చేస్తున్నాం, దానివల్ల మనం చేసే వాటిల్లో ఫలితం రాదు. అయితే ఇక్కడ భగవంతుడి యొక్క భక్తుడైన వాడు ఇటువంటి వ్యర్థమైనటువంటి జపాలు, పఠనాలు, తపాలు, తపస్సులు, త్యాగాలు చేస్తే ఏవీ కూడా నన్ను పొందజాలవు. అర్థమైందా బేటా? కాబట్టి ఇంతంతలా పుస్తకాలు పెట్టుకుని పొద్దున్నే చదవకండి, అనవసరం అది. అర్థమైందా? తర్వాత అది ఒక్క ప్రేమ పూర్ణ భక్తి వలననే సాధ్యమవుతుంది. ప్రేమతో కూడినటువంటి పూర్ణమైనటువంటి భక్తి వలన నువ్వు అన్నీ పొందుతావు, నువ్వేం చేయకపోయినా పర్వాలేదు. నా అనన్య భక్తి అతి బలం గలది సుమా, దాని బలం ఎవరికి తెలియదు. అందుకోసమే అనన్యాం చింతయంతో మామని భగవద్గీతలో మనకి చెప్పింది. ఎల్లప్పుడూ నన్ను చింతించు భక్తితో, నీకేం కావాలని నేను చూస్తాను, నీ సంక్షేమం అంతా నా బాధ్యత అయి ఉన్నది అని చెప్పడంలో ఉన్న ఉద్దేశం ఇది.